హలో అండి, అందరికీ నమస్కారం. I'm Padma, welcome to Paddu Chandolulifestylevlogs. Friends, ఈ వ్లాగ్ వచ్చేసి టూ డేస్ బ్యాక్ వ్లాగ్ అనమాట. నిన్న వీడియో పెట్టాను కదా నేను, తొమ్మిది బ్లౌజులు ఒకటేసారి కట్ చేశాను అని చెప్పేసి, అది నైట్ కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇలా అన్నీ కూడా ఇది నైట్ టైంలో కట్ చేసి పెట్టుకున్నాను. ఈ వ్లాగ్లో అయితే టూ డేస్ వ్లాగ్ అయితే పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. అండ్ టూ డేస్లో నేనైతే కంప్లీట్ చేశాను, ఒకరోజు కంప్లీట్ చేశాను అనేది ఈరోజు వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఇది చూడండి, ఎయిట్ బ్లౌజెస్. ఇంకో బ్లౌజ్ కొంచెం క్లాత్ సరిపోవట్లేదు, దానికోసమని కస్టమర్ని అడుగుదామని చెప్పేసి నేనైతే లైనింగ్ కట్ చేశాను, కానీ మెయిన్ క్లాత్ అయితే కట్ చేయలేదన్నమాట. అది పక్కన పెట్టేశాను. మొత్తానికైతే ఎయిట్ బ్లౌజ్ బ్లౌజెస్ అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. ఇది నైట్ టైంలో కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా మార్నింగ్ లేవగానే అయితే ఇంకా షాప్కి వెళ్ళిన తర్వాత కుట్టాలి. ఇదైతే నెక్స్ట్ ముందు డే ముందు రోజు. ఇది తర్వాత వచ్చేసి ఆ రోజు తెల్లవారిన తర్వాత మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఇంట్లో పనంతా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా చూడండి, బయట అయితే ముగ్గు కూడా వేసుకున్నాను. ఇలా ముగ్గు వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ చూసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకో మైండ్ అనేది రీఫ్రెష్గా అనిపిస్తుంది కదండి, నాకైతే అలా అనిపిస్తుంది. నేను మళ్ళీ మళ్ళీ వెళ్ళి ముగ్గు చూసుకుంటూ ఉంటాను. అండ్ తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసాను, ఇంకా అయిపోలేదన్నమాట. ఇంట్లో అంతా క్లీన్ చేసేసుకుందామని చెప్పేసి ముందైతే పని చేసేసుకున్నాను. చేసిన తర్వాత చూడండి ఎంత నీట్గా చేసేసుకున్నాను. మళ్ళీ నాకు టైం ఉండదు కదా, అసలే వర్క్ బాగా ఉంది కుట్టేటివి అని చెప్పి ఇంకా అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇంట్లో పని అంతా చేసుకున్నాను. ఇదిగోండి, ఈరోజు ఫ్రైడే కాబట్టి నేను సాంబార్ చేశాను, తర్వాత సొరకాయ పచ్చడి చేశాను. అండ్ ఇంకా నైట్ టైంలో మనకి కర్రీ చేసే పని ఉండదు అనమాట. ఈరోజు ఫుల్గా వర్క్ అనమాట. ఇంకా మార్నింగ్ టిఫిన్ కోసం అయితే నేను ఉప్మా చేశాను, ఉప్మా అయితే తినేసాను. ఇంకా చూడండి, ఇల్లంతా కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడు నేను చేయాల్సింది ఏంటో తెలుసా? అయితే నేను మార్నింగ్ లేసి లేదంటే నైట్ అయినా కూడా ఈ బ్లౌజులు కట్ చేసుకున్నాను కదా నైట్, ఇవన్నిటికీ కూడా గమ్ పెట్టేసి అతికించుకుందాము, కొంచెం టైం అనేది సేవ్ అవుతుంది అనుకున్నాను. కానీ అస్సలు టైం లేకుండే, ఇంకా ఇంట్లో పనితోనే నాకు టైం అయిపోయింది, షాప్ టైం అయిపోయింది. ఇంకేం చేయాలని చెప్పేసి ఇంకా అదేం చేయకుండా నార్మల్గానే తీసి ఇంకా లైనింగ్ అయితే మిషన్తోనే జాయిన్ చేసేసుకోవాలి. ఇంకా నార్మల్ టైంలో అయితే మనము ఇంకా లైనింగ్కి గమ్ పెట్టి అతికించి ఐరన్ చేసే టైము మనకి వేస్ట్ అయిపోతుంది అనమాట. అంటే రెండు సేమ్ టైం పడుతుంది. అందుకని ఇంకా డైరెక్ట్గా మిషన్ పైన కుడదాం అనుకున్నాను. ఇదిగోండి, నేనైతే షాప్ దగ్గరికి అయితే వచ్చేసాను. షాప్ దగ్గరికి వచ్చిన తర్వాత ఇంకా ఈ ఎనిమిది బ్లౌజుల్లో నేను ఈరోజు ఎన్ని స్టిచ్చింగ్ చేయగలుగుతానో ఏమో చూడాలండి. అండ్ ఇప్పుడు చూడండి, మీకు చూపిస్తున్నాను ఎన్ని బ్లౌజులు ఉన్నాయనేది. షాప్ దగ్గరికి వచ్చిన తర్వాత ఇది మార్నింగ్ అనమాట, అంటే ఫ్రైడే రోజే. అప్పటికి టైం వచ్చేసి టెన్ థర్టీ అలా అవుతుంది. వచ్చిన తర్వాత కొంచెం షాప్ అంతా క్లీన్ చేసేసుకొని మొత్తానికైతే లెవెన్కి కూర్చున్నాను నేను. ఇదిగోండి, ఇలా లెవెన్కి అయితే స్టార్ట్ చేశాను. అండ్ లెవెన్కి స్టార్ట్ చేద్దాము అనుకున్నాను. అప్పటికి నేను వీడియో షూట్ చేస్తున్న టైంలోనే ఒక కస్టమర్ అయితే వచ్చారనమాట. అయితే మన దగ్గర స్టిచ్చింగ్ చేయించుకోవడానికి కాదు, లైనింగ్స్కి ఫాల్స్ కోసం అయితే వచ్చారు. వాళ్ళ కోసం అయితే వన్ అవర్ టైం కేటాయించాల్సి వచ్చిందండి. లైనింగ్స్ ఫాల్స్ మొత్తం కలిపి ఒక పది లైనింగ్స్, తర్వాత ఒక పదిహేను ఫాల్స్ అలా తీసుకున్నారు. మొత్తానికైతే అలా టైం వేస్ట్ అయిపోయింది ఒక వన్ అవర్. మొత్తానికైతే ట్వెల్వ్కి స్టార్ట్ చేసిన తర్వాత ఇదిగోండి ఈ బ్లౌజ్ అయితే కంప్లీట్ చేశాను. ట్వెల్వ్కి స్టార్ట్ చేసేసి వన్ ఓ క్లాక్కి ఈ బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇలా నేను వన్ అవర్కి ఒక్కటి లెక్కన తొందరగా కుట్టేద్దాము అని ప్లాన్ అయితే వేసుకున్నాను. అలా అలా పిల్లలు స్కూల్ నుండి వచ్చేంత వరకు అయితే త్రీ థర్టీ వరకు, ఫోర్ దాదాపు ఫోర్ వరకు నేను ఒక ఫోర్ బ్లౌజెస్ కంప్లీట్ చేద్దాము అనుకున్నాను. ఫోర్ లేకపోతే ఫైవ్ అయితే ఆల్మోస్ట్ టైం అయితే త్రీ థర్టీ అయిపోయింది. ఇదిగోండి త్రీ బ్లౌజెస్ అయితే కంప్లీట్ చేశాను. ఇంకా చెప్పాను కదా ఇంకెక్కువ చేద్దాం అనుకున్నాను, కుదరలేదు. అండ్ ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇదిగోండి ఇప్పుడైతే ఇంకొక బ్లౌజ్ అయితే కుట్టబోతున్నాను. ఆ బ్లౌజ్ కూడా కుట్టిన తర్వాత అయితే ఇంకా హెమ్మింగ్ అమ్మాయి వస్తా అని చెప్పేసి ఫోన్ చేసింది అనమాట. ఇంకా అందుకని ఈ బ్లౌజ్ తొందరగా కంప్లీట్ చేసేసి ఇది కూడా ఇచ్చేద్దామని అనుకుంటున్నాను. మొత్తానికైతే చూడండి టైము అప్పటికి ఫైవ్ ఫైవ్ థర్టీ అలా అవుతుంది. ఇంకా కస్టమర్ అయితే వచ్చారనమాట. మీకు అంటే కస్టమర్ అంటున్నాను, అదే హెమ్మింగ్ చేయడానికి అమ్మాయి వచ్చిందని చెప్పాను కదా, తనే అనమాట. ఇంకా మొన్ననైతే వెళ్ళిపోయింది కదా, అంటే నేను మనీ రిటర్న్ ఇచ్చేసాను, అంటే మనీ ఇచ్చేసాను వద్దని చెప్పేసి. కానీ మళ్ళీ వచ్చి రిక్వెస్ట్ చేసేసరికి ఇంకా ఇస్తున్నాను ఈరోజు మళ్ళీ. అందుకనే నేను ఫాల్స్ లైనింగ్స్ అవన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయనేది చూస్తున్నాను అనమాట. ఇంకా చూడండి ఇప్పుడు మొత్తం ఇప్పుడు ఇంతకుముందు చూపించిన బ్లౌజు, ఇంకా మిగిలిన మూడు బ్లౌజులు, ఇంకొకటి, మొత్తము ఐదు కంప్లీట్ చేసి ఇచ్చేసాను అనమాట. ఐదు బ్లౌజులు అయితే ఇచ్చేసాను. అంటే దాదాపు ఐదున్నర వరకు నేను ఐదు బ్లౌజులు కంప్లీట్ చేసి ఇచ్చేసాను. తర్వాత ఇంకొక బ్లౌజ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. తను వెళ్ళిపోయిన తర్వాత అప్పటికి సిక్స్ అవుతుంది. సిక్స్కి అయితే ఇంకొక బ్లౌజ్ అయితే తీస్తున్నాను అనమాట. ఈ బ్లౌజు ఈరోజు ఒక్కటి కంప్లీట్ చేసేసి ఇంకా ఆపేద్దాము అనుకుంటున్నాను. ఎందుకంటే మరీ ఎక్కువగా కుట్టినా కూడా హెల్త్ పాడైపోతుంది. హెవీగా ఉన్నాయని చెప్పేసి హెవీగా కుట్టామనుకోండి తర్వాత మనము బాధపడాల్సి వస్తుంది. ఇక్కడ సంపాదించినంత మళ్ళీ హాస్పిటల్లో పెట్టాల్సి వస్తుంది. అందుకని ఇది ఒక్కటి కుట్టేసి ఆపేద్దాం అనుకుంటున్నాను. ఐదు బ్లౌజులు అయితే హెమ్మింగ్కి ఇచ్చేసాను. ఇదిగోండి ఆ ఒక్క బ్లౌజ్ కూడా కంప్లీట్ చేసేసాను. అప్పటికి టైము సెవెన్ సెవెన్ థర్టీ అలా అవుతుంది. కొంచెం స్లోగానే కుట్టాను ఆ బ్లౌజ్ ఒకటిగా. సెవెన్ థర్టీకి అయితే మా వారు వచ్చారు. ఇంక వచ్చిన తర్వాత తనైతే రెండు ఫాల్స్ ఉంటే వేస్తున్నారనమాట. రోజు ఒక రెండు వేస్తున్నారు మళ్ళీ మొన్నటి నుండి. ఇదిగోండి మిగిలిన మూడు బ్లౌజులు అనమాట. ఒకటైతే చాలా జాయింట్స్ ఉన్నాయి, అది కూడా రేపు కుడతాను, ఇప్పుడు కుట్టాను. ఇదిగో ఈ బ్లౌజ్ కంప్లీట్ చేసేసాను సెవెన్ థర్టీ వరకు. మొత్తానికైతే నేను ట్వెల్వ్కి స్టార్ట్ చేశాను. ట్వెల్వ్ నుండి సెవెన్ థర్టీ వరకు సిక్స్ బ్లౌజెస్ కంప్లీట్ చేసేసాను.
ఇక్కడైతే చిన్న డ్యామేజ్ అంటే క్లాత్ అనేది కొంచెం తక్కువ అయిపోయింది అనమాట. చాలా తక్కువ వచ్చినాయి పీసులు కొన్ని, ఒకటైతే మరీ చాలా తక్కువ వచ్చింది, అందుకే నాకు అది కుట్టాలనిపించలేదు, రేపు కుడదాంలే ఫ్రెష్గా అని చెప్పేసి అది పక్కన పెట్టేస్తాను అనమాట. మొత్తానికి తొమ్మిది బ్లౌజుల్లో ఆరు బ్లౌజులు కుట్టేశాను, ఇంకా మూడు ఉన్నాయి చూడండి. ఈ మూడు అయితే రేపు కుడదామని పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా మా వారైతే ఫాల్స్ అయితే వేస్తున్నారు. ఇదిగోండి చూడండి, కుట్టిన తర్వాత నేను ఆల్రెడీ మధ్యాహ్నం ఒకసారి క్లీన్ చేశాను, ఎందుకంటే అంత మరీ పీసులు పీసులుగా ఉన్నాయి షాప్లో అని చెప్పేసి మొత్తం క్లీన్ చేశాను. మళ్ళీ పడినాయి, ఇప్పుడు మళ్ళీ క్లీన్ చేయాలి. ఇంకా టైలరింగ్ షాప్ అంటేనే అంతే కదా, మనం చేసేదే క్లాత్ పని కాబట్టి మొత్తం క్లాత్లు అవి ఇవన్నీ ఉంటాయి. ఇంకా మొన్న టూ డేస్ నుండి అయితే మా వారైతే మళ్ళీ షాప్కి స్టార్ట్ చేశారు రావడము. కొంచెం ఎర్లీగా వస్తున్నారు కాబట్టి మళ్ళీ షాప్ దగ్గరికి వచ్చేసి ఒక రోజు ఒక రెండు అలా ఫాల్స్ అయితే వేస్తున్నారు, మళ్ళీ కొంచెం హెల్పింగ్. ఇదిగోండి స్వెటర్ వేసేసాను. ఫుల్గా వర్షం పడుతుంది నిన్న, అంటే ఫ్రైడే రోజు ఫుల్గా పడింది, మామూలుగా పడలేదు. ఇంకా చూడండి అక్కడ నేను హ్యాంగర్స్ పెట్టిన డ్రెస్సులు కూడా తీసాను, కొంచెం తడిచాయి. వర్షం పడితే నీళ్ళు ఇలా ఇదిగోండి స్వెటర్ లోపలికి వస్తున్నాయి, అందుకే స్వెటర్ క్లోజ్ చేశాను. అప్పటికి టైం ఎయిట్ అవుతుంది. ఇంకా మేము మళ్ళీ మార్కెట్కి కూడా వెళ్ళేది ఉంది. అప్పటికే ఫుల్గా అలసిపోయాను నేను, మార్నింగ్ నుండి కూడా స్టిచ్చింగ్ చేసి దాదాపు ట్వెల్వ్కే స్టార్ట్ చేశాను స్టిచ్చింగ్. అప్పటి వరకు అయితే ఒక కస్టమర్ వచ్చేసి లైనింగ్స్ ఫాల్స్ తీసుకున్నారు కదా, వాళ్ళైతే ఇంకా ఒక ఫైవ్ హండ్రెడ్ అలా మనకి వచ్చాయి కాబట్టి ఇంకా ఇది కొంచెం పెండింగ్ అయినా పర్లేదు కదా అని చెప్పేసి నేను లైనింగ్స్ ఇచ్చాను. ఇచ్చిన తర్వాత ట్వెల్వ్కి స్టార్ట్ చేసి మొత్తానికి అయితే సెవెన్ థర్టీ వరకు ఒక సిక్స్ బ్లౌజెస్ కుట్టాను. ఇదిగోండి ఇవన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడైతే రెండు సారీస్ ఫాల్స్ వేస్తున్నారు. ఇదైతే ఒకటి అయిపోయింది, అంటే సెవెన్ థర్టీకి వచ్చారు కదా, ఎయిట్ వరకు ఒకటి కంప్లీట్ చేసేసారనమాట. ఇంకా అదైతే నేను ఫోల్డింగ్ చేస్తున్నాను. మళ్ళీ ఎయిట్ థర్టీ నైన్ లోపు మళ్ళీ మమ్మీ మార్కెట్కి వెళ్ళాలి, ఇక వర్షం పడుతుంది కదా అని చెప్పేసి నేనైతే ఆగాను అనమాట. అదిగోండి చాలా కష్టపడుతున్నారు. ఇంకా నేను చెప్పాను సింపుల్గా ఒకటి రెండు కుట్టు, ఎక్స్ట్రా ఎక్కువ వద్దని చెప్పేసి అన్నాను. ఇక ఒకటి రెండే కుడుతున్నారు అనమాట. ఎందుకంటే ఆల్రెడీ మధ్యాహ్నం అంతా వర్క్ చేసి వచ్చి మళ్ళీ ఇక్కడ షాప్లో స్టిచ్చింగ్ చేయమనడం ఏం నాకు నచ్చలు నచ్చలేదు, కానీ ఇంకా నాకు హెల్ప్ చేద్దామని చెప్పేసి అయితే చేస్తూ ఉంటారనమాట. చాలా రోజులు అవుతుంది కదా షాప్కి రాక, మొన్న టూ డేస్ నుండి అయితే వస్తున్నారు కానీ నేను వీడియో అయితే షూట్ చేయలేదు. ఇంకా ఈరోజు ఎలాగో వ్లాగ్ షూట్ చేస్తున్నాను కదా అని చెప్పేసి తనను కూడా తీసాను అనమాట. ఇదిగోండి ఈ సారీ అయితే ఇది కూడా మళ్ళీ హెమ్మింగ్కి ఇచ్చేసేయాలి. మొత్తానికి నేను ఫ్రైడే రోజు అయితే ఒక ఆరు బ్లౌజులు కంప్లీట్ చేశాను. మిగిలినవి ఉన్నాయి కదా, ఇంకా మూడు బ్లౌజులు అయితే నేను సాటర్డే కంప్లీట్ చేద్దాము అనుకున్నాను. సాటర్డే మూడు బ్లౌజులతో పాటు ఇంకా స్టిచ్చింగ్ చేసేటివి ఉన్నాయి. ఇంకా అందులో చూడండి ఇదంతా ఆల్రెడీ ఇంకా వెళ్దామని చెప్పేసి ఇంకా ఆపేయమన్నాను, ఎందుకంటే మార్కెట్కి వెళ్ళాలి, మళ్ళీ వర్షం పడుతుందని చెప్పేసి ఇంకా ఆపేసి మొత్తం క్లీన్ చేశాను. షాప్ అయితే క్లీన్ చేసేసి ఇంకా వెళ్ళిపోదామని చెప్పేసి ఇంకా లేమన్నాను అనమాట. మిషన్ పైన నుండి లేచేసారు. ఇంకా నేనైతే షాప్ అయితే క్లీన్ చేస్తాను ఇప్పుడు. ఫుల్గా అంటే ఫుల్గా క్లాతులు పడి ఉన్నాయి.
ఇంకా నేను కొంచెం లేట్గానే ఈరోజు స్పెండ్ చేద్దాం అనుకున్నాను షాప్లో. వర్క్ ఉందని కాదు, అలా అని కాదు, కానీ నాకు ఫ్రైడే ఫ్రైడే నేను సాంబార్ చేస్తాను కాబట్టి నైట్ టైంలో కర్రీ చేసే పని ఉండదన్నమాట. ఇంకా కర్రీ చేయకపోతే ఏంటంటే రైస్ ఒక్కటే కాబట్టి వెళ్ళేసి వేడివేడిగా ఫ్రెష్ అప్ అయిపోయేలోపు రైస్ అయిపోతాయి. రైస్ అయిపోయిన తర్వాత ఇంకా డైరెక్ట్గా తినేసేయచ్చు కదా. అందుకని నేనైతే ఫ్రైడే కొంచెం టైం అనేది ఎక్కువగా షాప్లో ఉంటాను. అందులో మాకు షాప్ దగ్గరే మార్కెట్ కాబట్టి కొంచెం కొత్త కొత్త కస్టమర్స్ కూడా వస్తూ ఉంటారనమాట ఫ్రైడే రోజు. అందుకే కొంచెం టైం అనేది ఎక్కువ స్పెండ్ చేస్తాను. ఇదిగోండి ఇప్పుడైతే షాప్ అయితే క్లీన్ చేస్తున్నాను. మొత్తం అంటే మొత్తం ఫుల్గా ఉన్నాయి. వేస్ట్ క్లాత్లు అయితే పక్కన చాలా ఉన్నాయి, అవి పడేద్దామంటే అస్సలు కుదరట్లేదు. డస్ట్ కూడా కొంతమందికి ఇచ్చాను దిండ్ల కోసము, ఇంకా ఇంకా మిగిలినాయి అనమాట. ఇంకా నేను అవి వేస్ట్గా పడేస్తున్నాను. ఇదిగోండి అంతా క్లీన్ చేసేసాను షాప్ అయితే. అప్పటికి ఎయిట్ థర్టీ అవుతుంది. ఇంకా ఇదిగోండి ఒక ఫాల్ మాత్రం వేయలేదు. ఫాల్స్ ఏమున్నాయి, నార్మల్గా మనం వేస్తూ ఉంటే వస్తూనే ఉన్నాయి అనమాట. తనకి రోజు రెండు మూడు ఈజీగా వేసేసుకుంటారు. కానీ ఇంకొకొక్క రోజు నేనైతే ఎక్కువ ఎందుకులే అని చెప్పేసి అంటూ ఉంటాను అనమాట. ఇది ఇంకొక కస్టమర్కి అంటే ఇంకొక ఆమెకి ఇచ్చాను అనమాట హెమ్మింగ్ చేయమని. ఇక చూడండి ఎలా చేసిందో. నేను రెండు రోజులక మూడు రోజులు రెండు రోజులు అవుతుంది ఇచ్చి. తనకి ఇస్తే ఇగో రెండు బ్లౌజులు చేయడానికి రెండు మూడు రోజులు తీసుకుంది టైము. ఇంక ఇలాంటి ఆమె ఏం చేస్తుంది అని చెప్పేసి మళ్ళీ నేను ఆ పా ఇంతకుముందు వచ్చింది కదా ఆ అమ్మాయి ఏంటంటే మళ్ళీ రిక్వెస్ట్ చేసింది అనమాట, మళ్ళీ మంచిగా చేస్తాను అనేసరికి ఆమెకి మళ్ళీ ఇచ్చేసాను ఆరు బ్లౌజులు. ఇంక ఇలాంటి వాళ్ళని నమ్ముకునే కంటే అలా చేస్తాను అని చెప్పేసి అనుకునే వాళ్ళకి ఇవ్వడం బెస్ట్ కదా. ఎందుకంటే నేనైతే షాప్ దగ్గర నుండి అయితే ఇంటికి వెళ్తున్నాను. షాప్ దగ్గర నుండి ఇంటికి అయితే చాలా దగ్గరే. ఇంకా మా పిల్లలు మా వారైతే ఇంకా మార్కెట్కి అయితే వెళ్ళారు. ఈరోజు నేను మార్కెట్కి వెళ్ళలేదు. ఇంకా ఇంటికి వెళ్ళి వంట చేసేసి ఫ్రెష్ అప్ అవ్వాలి వాళ్ళు వచ్చేంత లోపు అయితే. వచ్చిన తర్వాత అందరం కలిసి ఇంకా తినేసేయాలి. ఎందుకంటే వర్షం పడుతుంది. ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాను. అయితే ఈరోజు అయితే ఇక్కడికే వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. అంటే ఈ రోజుకి మళ్ళీ నెక్స్ట్ డే వ్లాగ్ దీంట్లోనే కంటిన్యూ అవుతుంది.
The next day.
ఇదిగోండి మార్నింగ్ మళ్ళీ నేను షాప్కి వచ్చిన తర్వాత షూట్ చేస్తాను అనమాట. ఇదిగోండి నేను చెప్పాను కదా క్లాత్ అయితే అస్సలు సరిపోలేదు, నాకు ఇంట్రెస్ట్ లేకుండే అని చెప్పేసి. ఇదే అనమాట. వీళ్ళు ఏంటంటే కాటన్ బ్లౌజ్ పీస్ ఇచ్చేసి అదే లైనింగ్ వేయమన్నారు. ఓకే, దాన్ని కూడా అడ్జస్ట్ చేసి కట్ చేశాను. ఈ మెయిన్ క్లాత్ వచ్చేసి చూడండి ఫ్రంట్లో మొత్తము అతుకులే వస్తున్నాయి అనమాట. నేను ముందే కస్టమర్కి చెప్పాను అనమాట అతుకులు వస్తాయి అంటే కొంచెం కనబడకుండా చేయి కుట్టమని చెప్పేసి అన్నారు. ఇంకా అలా ఫ్రంట్ అతుకులు వచ్చేటట్టు చేశాను. అండ్ షేప్ బెల్ట్కి కూడా ఇలా జాయింట్స్ పడతాయి అనమాట. మొత్తానికైతే ఈ బ్లౌజు కొంచెం టైం అనేది తీసుకుంటుందని నాకు ముందే అనిపించింది. ఎందుకంటే జాయింట్స్ చేయడము, అడ్జస్ట్ చేయడము, కట్ చేయడానికే కొంచెం చాలా టైం పట్టింది. ఎందుకంటే అటు తిప్పి ఇటు తిప్పి అతుకులు రాకుండా కట్ చేయడానికి చాలా ట్రై చేశాను. కానీ మొత్తానికైతే ఇలా సెట్ చేసేసాను అనమాట. అంటే బ్లౌజ్ పీస్నే లైనింగ్ వేయమన్నారనమాట కాటన్ శారీలోది.
ఇదిగోండి మొత్తానికైతే ఇది నిన్న కుట్టిన బ్లౌజు. అంటే ఇది నిన్న హెమ్మింగ్కి ఇవ్వలేదు కదా, తను వెళ్ళిన తర్వాత కుట్టాను. ఇదొకటి పక్కన పెట్టేస్తున్నాను. అండ్ ఈ రోజు కుట్టిన బ్లౌజులు అయితే ఇదిగోండి ఇదొకటి, ఇంతకుముందు చూపించాను కదా అతుకులు పడ్డాయని, ఇదిగోండి ఇక్కడ అతుకులు పడ్డాయి అనమాట. ఈ బ్లౌజ్ అన్ని కంప్లీట్ అయ్యేసరికి టైం వచ్చేసి వన్ ఓ క్లాక్ ఏమైంది. అప్పటి వరకు ఈ మూడు బ్లౌజులు కంప్లీట్ చేశాను. అంటే అది నిన్న కుట్టిన బ్లౌజు, ఈ రోజు కుట్టిన ఏంటంటే సాటర్డే రోజు కుట్టిన ఇదొకటి. ఇది కొంచెం టైం పట్టింది, ఎందుకంటే అతుకులు పడినాయి కదా మొత్తము ఫ్రంట్ ఇటు ఇటు. ఇదొకటి ఈరోజు కుట్టింది, ఇదొకటి, ఇంకొక రెండు. ఆ రెండిట్లో మూడు బ్లౌజులు కుట్టాను. మూడిట్లో ఇదొకటి లైనింగ్, ఇదొకటి లైనింగ్, ఒకటి ప్లెయిన్ అనమాట. అందుకే దాదాపు one one and half hour one one thirty వరకు అయితే మొత్తం త్రీ బ్లౌజెస్ కంప్లీట్ చేసేసాను అనమాట. చూడండి మొత్తం. ఇంకా ఈ అమ్మాయి అయితే రెండో రెండింటికైతే వస్తా అన్నది, అందుకని నిన్న కుట్టిన బ్లౌజ్ ఒకటి, ఈరోజు కుట్టిన ఈ మూడు బ్లౌజులు కూడా ఇంకా హెమ్మింగ్కి ఇచ్చేసేయాలి. మొత్తానికైతే రెండు రోజులలో ఒక కస్టమర్ బ్లౌజులు అయితే కంప్లీట్ చేశానండి. రెండు రోజులలో నేను ఎంత సంపాదించాను అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఓకేనా, thank you.